జూన్ ఇరవై ఒకటవ తేదీన జరుగు అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తహసీల్దార్ కటారి జయజయరావు, ఎంపీడీఓ దిలీప్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ మేరకు కోట తహసీల్దార్ కార్యాలయంలో అన్ని శాఖల మండల స్థాయి అధికారులు సమావేశం నిర్వహించారు. మండలంలో సుమారు నూట నలభై ప్రదేశాల్లో ఒక్కొక్క ప్రదేశానికి ఒక సచివాలయ సిబ్బంది ఇన్ఛార్జిగా ఉంటూ ప్రజలు, ఉపాధి శ్రామికులు, పొదుపు మహిళలు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ వారి వారి సచివాలయాల్లో ఏర్పాటు చేసిన యోగా సెంటర్లో ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటలలోపు యోగా కార్యక్రమం నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమాన్ని మండల అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని, అందరూ తమ వంతు కృషి చేయాలని చర్చించారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, హాస్టళ్లు, గురుకులాల్లో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎంఈఓ మస్తానయ్యకు సూచించారు.
మనకు ప్రపంచ యోగా దినోత్సవము జూన్ నెల ఇరవై ఒకటో తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా మన ఇండియా స్థాయిలో ఆంధ్రప్రదేశ్ని ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు వైజాగ్లో ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చేస్తూ మోడీ గారిని కూడా, మన ప్రధానమంత్రిని ఇన్వైట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మండలంలో కూడా యోగా డేని నిర్వహించమని మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. మన మండలంలో, కోట మండలంలో నూట నలభై కేంద్రాలు ఉన్నాయి. అంటే ఐడెంటిఫై చేసాం మేము నూట నలభై కేంద్రాలు యోగా చేయడానికి. నూట అరవై ఒక్క మంది ట్రైనర్స్ ఉన్నారు. ఆ వాళ్ళకందరికీ కోచింగ్ ఇవ్వడానికి ఇరవై ఐదు వేల మూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేయించున్నాం ఇప్పటికే. ఇరవై ఐదు వేల మూడు వందల మందిని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. మన మండల టార్గెట్ ఇరవై వేలు ఇచ్చారు. టార్గెట్ కూడా రీచ్ అయిపోయినాము. సర్టిఫికేట్స్ కూడా వాళ్ళకి రెడీ అయినాయి. ఇవన్నీ ఇరవై ఒకటో తారీఖున ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికేట్లు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియదు. సచివాలయ పరిధిలో జరుగుతుంది ఇది. మన హెడ్ క్వార్టర్లో అయితే జెడ్పీ హై స్కూల్లో కోటలో ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఏడు ముక్కాల నుంచి ఎనిమిది ముక్కాలు వన్ అవర్ జరుగుతుంది. ఏడు నుంచి ఎనిమిది నుంచి ఎనిమిది ఏడు ముక్కాల నుంచి ఎనిమిది ముక్కాల వరకైనా సరే అనుకూలంగా చేస్తాం. మరీ టైమింగ్స్ అయిపోతే మాత్రం కుదరదు. మనకిచ్చిన టైము ఫ్లాగ్ ఎట్లా ఆవిష్కరిస్తామో ఆ విధంగానే వీటికి కూడా టైమింగ్స్ ఉంటాయి. యోగాకి ఆ టైములోనే జరుగుతుంది. ఆ టైములో అందరూ హాజరు కావాలని ప్రతి డిపార్ట్మెంట్కి సూచనలు ఇవ్వడం జరిగింది. వెలుగులో ఉన్న ఈ గ్రూప్ సభ్యులు కావచ్చు, తర్వాత ఎన్ఆర్జీసీ కింద ఉన్న రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ హాజరవ్వమని చెప్పి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది.